చూడండి, నాకు మా అమ్మాయికి సేమ్ matching డ్రెస్సులు అయితే కుట్టించుకున్నాము. ఈ డ్రెస్ కుట్టించుకోవడానికి cloth ఎంత రేట్ అయింది, ఎక్కడ కుట్టించుకున్నాము అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు వీడియో ఏంటంటే meesho నుంచి ఒక పార్సల్ అయితే వచ్చింది. అదేంటో మీరు కూడా చూడండి. ఇదిగోండి, దీంట్లో ఏం పార్సల్ వచ్చింది అనేది కూడా మీకు చూపిస్తాను. ఎంత రేటు పడింది. వచ్చి 2 డేస్ అయిందండి ఇది వచ్చి. అయితే నేను వీడియో పెడదాం అనుకుంటా ఉన్నాను, కానీ నాకు అంత టైం అయితే దొరకలేదండి. అందుకనేసి ఈరోజు ఖాళీగా ఉన్నా, అందుకనేసి మీకు ఏముందో అనేసి దీంట్లో చూడండి. ముందరే ఓపెన్ చేసి చూపిస్తాను ఏమొచ్చిందో చూడండి. చూడండి, ఇదేంటంటే చున్నీ అండి. నాకు ఇలాంటి డ్రెస్ ఒకటి ఉంది. మా అమ్మాయి నేను matching కుట్టించుకున్నాం ఇద్దరము, మా అమ్మ బర్త్డేకి అనేసి. అప్పట్లో ఇట్లా చున్నీ అయితే నాకు దొరకలేదు, ఇంకా అట్లానే పెట్టేసినాను కుట్టించుకొని, ఒకరోజు కూడా వేసుకోలేదు చున్నీ లేని దానివల్ల. ఇంకా అట్లనే పెట్టేసినాను ఆ డ్రెస్సులన్నీ. నేను మా పాపకి నేను ఒకే డ్రెస్సే కుట్టించుకున్నాము. చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగానే స్మూత్గా ఉంది, బాగా బాగుంది. నాకు ఓనీ తీసుకోవాలనిపించలేదు, కానీ మా అమ్మాయికి మన గోపికమ్మ వేషం వేసినప్పుడు చున్నీ లేదు మామూలుగా, అందుకనేసి ఇంకా ఎట్టయినా సరే ఇంకా తెప్పించుకుందాంలే, ఆ డ్రెస్ లేకైనా సరిపోతుందనేసి నేను ఈ చున్నీ అయితే తెప్పించుకున్నాను. అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా ఎప్పటికైనా అనేసి. చూడండి బాగుంది, స్కై బ్లూ కలరు చున్నీ అయితే సూపర్గా ఉంది. చూడండి, దీని రేట్ వచ్చి 230 అయితే పడిందండి. 230 రూపీస్, 230 రూపాయలు అయితే పడింది. బాగుంది, స్మూత్గా ఉంది. ఇంకా నెట్ క్లాతే అయినా నెట్లో స్మూత్గా ఉంది. చూడండి, ముందు నేను డ్రెస్సులు కుట్టించుకున్నాను మా పాపకి, నాకు matching అన్నాను కదా, ఆ డ్రెస్సులు కూడా చూడండి చూపిస్తాను. ఇదిగోండి, ఇది మా అమ్మాయికి ఒకటి గౌన్ లాగా కుట్టించినాను. నేను టైలర్ ఆమెకి ఏం చెప్పినానంటే లంగా జాకెట్ కుట్టు అని చెప్పేసి చెప్పినాను. ఆమె మర్చిపోయి ఇలా అయితే కుట్టేసింది. ఇంకా సరేలే ఇంకా ఏం చేస్తామనేసి ఇంకా గమ్మున ఉండిపోయినాము. చూడండి అయితే బాగా కుట్టింది ఫ్రెండ్స్. చూడండి వెనకాల లాడాలు అన్నీ. ఇది మా అమ్మాయికి దీంట్లోకే ఇట్లా సెట్ అవుతుందని తెచ్చుకున్నాము. ఇది మా అమ్మాయిది. చాలా లాంగ్ ఉంది, పైకి లేచి చూపిస్తే కానీ తెలియదు. చాలా బాగుంది. చాలా రోజులు అయిందండి ఇది కుట్టించుకొని నేను. చూడండి బాగుంది కదా క్లాత్ కానీ అంతా బాగుంది. దీంట్లోకైతే ఆ చున్నీ తెప్పించుకున్నా నేను. హ్యాండ్స్ అయితే ఇలా పెట్టించుకున్నా, ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టించుకున్నా. చూడండి లాంగ్ ఫ్రాక్ ఇది చాలా బాగా కుట్టింది. చూడండి ఇవి కూడా థ్రెడ్స్ కూడా చాలా బాగా పెట్టింది. రేటు ఈ క్లాత్ రేటు కూడా చాలా రేటు పడింది. మా ఈ క్లాత్ మొత్తము ఇది పైన వేసినాం కదా ఆ క్లాత్ ఈ క్లాత్ రెండు వచ్చి 4000 పైన పడినాయి. క్లాత్ మాత్రమే, కుట్టడానికి కాకుండా క్లాతే 4000 అయితే పడింది, 4000. దీంట్లోకి ఈ చున్నీ అయితే తీసుకున్నాను నేను meeshoలో. మరి అంత సెట్ అవ్వలేదు, ఓకే పర్వాలేదు. దీంట్లో చూడండి ఇది వచ్చి నాది, ఇది వచ్చి మా అమ్మాయిది, సేమ్ ఒకే మ్యాచింగ్, ఇద్దరికి సేమ్ డ్రెస్సులు. చూడండి ఇది వచ్చి మా అమ్మాయి గౌను, ఇది నాకు లాంగ్ ఫ్రాక్. ఇద్దరికి ఒకే విధంగానే కుట్టింది ఆమె.